నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు ఏ విధంగా బాగు చేశారు, అక్కడ గోరుముద్ద కావచ్చు, మెనూ కావచ్చు, పౌష్టికాహార విషయంలో, అలాగే సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఏ విధంగా తీర్చిదిద్దారు అన్నది ఆయన చెప్పుకొస్తూ, అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 3 నెలలు కావస్తుంది, ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఆ వివరాల్లోనికి వెళ్ళి చూద్దాం. చంద్రబాబు గారు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో సిబిఎస్ఈ రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారు. తద్వారా నాణ్యమైనటువంటి విద్యకు గండి కొడుతున్నారు. ముఖ్యమంత్రిగా మీరు, విద్యాశాఖ మంత్రిగా మీ కుమారుడు తిరోగమన నిర్ణయాలతో ప్రభుత్వ స్కూళ్లను మళ్ళీ మొదటికే తీసుకువెళుతున్నారు. మీ ఇళ్లల్లో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటుంటారు కానీ ఆ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు విషయంలో మాత్రం వివక్ష ఎందుకు ఇంత? వాళ్ళు ఎప్పటికీ కూడా కింది స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలకు మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలు ఏంటి? దశాబ్దాలుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూళ్లలో రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసము? ముఖ్యమంత్రిగా మీ 14 ఏళ్ల కాలంలో చేయలేనటువంటి పనులన్నీ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ, ఐబీ వైపు అడుగులు, టోఫెల్, సబ్జెక్టు టీచర్స్ కాన్సెప్టు, తరగతి గదుల్లో 6వ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్, 8వ తరగతి వచ్చేసరికి ట్యాబులు పంపిణీ, విద్యా కానుక, రోజుకో మెనూతో గోరుముద్ద, ఇలా పేద పిల్లల తలరాతలను మార్చే చదువులను అందించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఎన్నో కార్యక్రమాలను తీసుకువచ్చింది. మీ హయాంలో ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని రద్దు చేస్తూ వస్తున్నారు. దీన్ని పెంచుకోవాలి కానీ రద్దు చేయకూడదు కదా. ఈ గవర్నమెంటు స్కూళ్ళల్లో పిల్లలను ప్రైవేటు బాట పట్టించడానికి మీరు మీ కుమారుడు కుట్ర అమలు చేస్తున్నారు. మీ పార్టీ నాయకులకు చెందినటువంటి ప్రైవేట్ స్కూళ్ళు బాగుపడాలి, బాగుండాలి, గవర్నమెంట్ స్కూళ్ళు నిర్వీర్యం అయిపోవాలి. మీ ఉద్దేశం అదేగా. తమ పిల్లలకు మంచి చదువులు అందించడం కోసం తల్లిదండ్రులు వారి సొంత జేబు నుంచి ఎందుకు ఖర్చు చేయాలి? అలాంటప్పుడు ఇక ప్రభుత్వాలు ఎందుకు? గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఈనాడు కోర్టులకు వెళ్ళి అడ్డుకున్నటువంటి తీరును ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదు. మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దేంట్లోనూ తక్కువ కాదు చంద్రబాబు గారు. వీళ్ళంతా తెలివైన వారు. పైగా ప్రభుత్వ టీచర్లు లక్షల మంది పోటీపడే పరీక్షలో ఉత్తీర్ణులై చక్కటి శిక్షణ కూడా పొందినటువంటి వారు వాళ్ళు.
ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నవారి కంటే గొప్ప చదువులు చదివిన వారు, గొప్పగా చదువులు చెప్పగలిగినటువంటి వారు. అలాంటి వారిని తక్కువగా చూసే మీ మనస్తత్వాన్ని ముందు మార్చుకోండి. పిల్లలకు కావాల్సింది వారిలో ఆత్మవిశ్వాసం నింపడం, సరైనటువంటి శిక్షణ, పటిష్ట బోధన. టీచర్లకు అందించాల్సింది ప్రేరణ, ప్రోత్సాహము, ఓరియంటేషన్. గడిచిన 5 ఏళ్లలో ఈ దిశగా వారు ఎంతో ప్రయాణం చేశారు. మళ్ళీ ఇప్పుడు వారిని నిరుత్సాహపరిచి ఉద్దేశపూర్వకంగా ఎందుకు దెబ్బతీస్తున్నారు చంద్రబాబు గారు? చంద్రబాబు గారు, పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించే ఆయుధం చదువు మాత్రమే. వెంటనే ప్రభుత్వ స్కూళ్లను నిర్వీర్యం చేసే తప్పుడు పనులు మానుకోండి. మేము తీసుకొచ్చినటువంటి సంస్కరణలను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళండి. గవర్నమెంట్ స్కూళ్ళ పిల్లలు ప్రపంచ స్థాయి చదువులను చదువుకునే అవకాశాలను దెబ్బతీయకండి. లేదంటే మీరు పేద ప్రజల వ్యతిరేకులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోతారు అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.